తీవ్ర జ్వరంతో ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన ఓ రోగిని వైద్య సిబ్బంది వెళ్లగొట్టిన సంఘటన స్టేషన్ గణాపూర్లో ఆదివారం చోటు చేసుకుంది. బాలిక తల్లిదండ్రులు తెలిపిన వివరాల ప్రకారం స్టేషన్ గణాపూర్ మండలంలోని రాఘపూర్ గ్రామం చెందిన ఇల్లందుల కుమారస్వామి ఫ్రాంక్లీనా దంపతుల కుమార్తె కుసి ప్రభుకు శనివారం రాత్రి తీవ్ర జ్వరం వచ్చింది. జ్వరంతో బాధపడుతున్న బాలికను తల్లిదండ్రులు శనివారం రాత్రి సుమారు 2 గంటలకు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఆసుపత్రిలో రాత్రి వేళల్లో ఉండే సిబ్బంది ఇక్కడ ఎవరూ లేరని బాధితులను వెళ్లగొట్టారు. చేసేదేమీ లేక తీవ్ర జ్వరంతో ఉన్న బాలికను తీసుకుని తల్లిదండ్రులు ఇంటికి వెళ్లిపోయారు. తిరిగి ఆదివారం ఉదయం బాలికను తల్లిదండ్రులు ఆసుపత్రికి తీసుకొచ్చారు. అందుబాటులో ఉన్న వైద్యురాలు బాలికను చూసి మందులు చీటీ రాసి వెళ్లిపోవాలని సూచించారు. తీవ్ర జ్వరంతో లేవలేని స్థితిలో ఉన్న తమ కుమార్తెను ఆసుపత్రిలో చేర్చుకోవాలని తల్లిదండ్రులు డాక్టర్ను కోరగా నిర్లక్ష్యంగా మాట్లాడుతూ సెలవు రోజున ల్యాబ్ టెక్నీషియన్స్ ఉండరు, వైద్య పరీక్షలు చేస్తేనే తీవ్రతను బట్టి ఆసుపత్రిలో చేర్చుకుంటామని చెప్పారన్నారు. నడవలేని స్థితిలో ఉన్న బాలికను చేర్చుకోవాలని ప్రాధేయపడిన వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా మాట్లాడుతూ సిబిపి, వైడల్ టెస్ట్, డెంగ్యూ జ్వరం టెస్టులు చేయించి రిపోర్టులు తీసుకొస్తేనే చేర్చుకుంటామని బాధితులతో సిబ్బంది వాగ్వివాదానికి దిగారు. చేసేదేమీ లేక ఆసుపత్రికి ప్రైవేట్ ల్యాబ్ టెక్నీషియన్ను పిలిపించుకుని రక్త నమూనాలు ఇచ్చారు. అప్పటికీ కూడా బాలికకు బెడ్ కేటాయించకపోవడంతో ఆసుపత్రి బయట కుర్చీలోనే కూర్చున్నాము అని బాధితులు తెలిపారు. విషయం తెలుసుకున్న బాలిక బంధువులు అక్కడికి చేరుకుని వైద్య సిబ్బంది తీరుపై మండిపడ్డారు. వైద్యులు నిర్లక్ష్యం చేయడం సరికాదని, పేదలు ప్రభుత్వ ఆసుపత్రికి రాకుండా ఎక్కడికి వెళ్తారని వైద్య సిబ్బందిని నిలదీశారు. ఈ క్రమంలో వైద్య సిబ్బంది పోలీసులకు సమాచారం అందించడంతో ఏఎస్ఐ రాజమౌళి ఆధ్వర్యంలో పోలీసులు ఆసుపత్రికి చేరుకుని బాధితులు వైద్య సిబ్బందితో చర్చించి తీవ్ర జ్వరంతో ఉన్న బాలికను వెంటనే బెడ్ కేటాయించి చికిత్స అందించాలని సూచించారు. చివరకు వైద్య సిబ్బంది బాలికను ఆసుపత్రిలో చేర్చుకుని వైద్య చికిత్స ప్రారంభించారు. సంబంధిత విషయమై డాక్టర్ సౌఖ్యను వివరణ కోరగా తాను రోగి కుటుంబ సభ్యుల పట్ల దురుసుగా మాట్లాడలేదని, రాత్రి 2 గంటల ప్రాంతంలో వచ్చిన సమయంలో రోగిని తీసుకొచ్చిన విషయం తనకు తెలియదని, ల్యాబ్ టెక్నీషియన్స్ లేరని, రక్త పరీక్షలు చేయించాలని, పరీక్ష రిపోర్టులను బట్టి ట్రీట్మెంట్ ఉంటుందని చెప్పడం జరిగిందన్నారు. తాను రక్త పరీక్షల కోసం ప్రైవేట్ ల్యాబ్కు వెళ్లమని చెప్పలేదని వివరించారు.
మీడియాకు నమస్కారం అండి. మాది రాఘపురము. రాత్రి మా పాప, చిన్న పాప కాళ్ళు లేకుండా బాధతో ఉంది. ఒకటింటి నుంచి బాధపడతా అంటే రాత్రి 2 గంటలకు చేతుల మీద ఎత్తుకొని హాస్పిటల్కి వచ్చినాము. మమ్మల్ని గేటు దగ్గరనే నిలబెట్టిండ్రు. కనీసం లోపలి కూడా తీసుకోలేదు, చేయబట్టి కూడా చూడలేదు. ఒక సిస్టర్కు ఫోన్ చేస్తే 2 టాబ్లెట్స్ ఇచ్చింది, ఒక ఇంజెక్షన్ ఇచ్చి మార్నింగ్ రండి, ఉదయకాలం బ్లడ్ టెస్ట్ చేద్దాం అని చెప్పింది. మేము ఉదయకాలం వచ్చినాం. ఉదయకాలం వచ్చి మేడం దగ్గరికి వెళ్ళిన తర్వాత మేడం దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు రాత్రి ఆమె చేతనైతే లేదు, అసలు ఒక్క టాబ్లెట్ కూడా ఇవ్వలేదు.
కొంచెం చేతనైతలేదు అమ్మాయికి.
మీరు బ్లడ్ టెస్ట్ చేస్తేనే నేను పట్టుకుంటా అంటుంది ఆమె. మీరు బ్లడ్ టెస్ట్ తీసుకుని రాని మేము అప్పుడు ట్రీట్మెంట్ చేస్తాం అని అంటుంది. మేము మాట్లాడితే మీకు యాటిట్యూడ్ లేదు, మీరు చదువుకోలేదా, మీరు మీ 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 ఊర్లో హాస్పిటల్ లేవా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ప్రైవేట్కి ఎందుకు వెళ్తున్నారు అని మాకే ఒక అర్ధ గంట క్లాస్ పీకింది. కానీ పాపను మాత్రం ఈమె పరిష్కారం ఇంతవరకు కూడా ఆమె చూపలేదు. ఆ మేడం ఇక్కడ ఉన్న ఇప్పుడున్న మేడం రాత్రి డ్యూటీ సిస్టర్ డాక్టర్ అమ్మ అట్లా చేసింది.
సిస్టర్లా డాక్టర్ మన ఉన్నదా డాక్టర్ ఉన్నదా ఇప్పుడు?
ఉన్నది డాక్టర్ అమ్మ ఉంది.
ఉన్న నర్సేమో బయటికి వెళ్ళగొట్టేస్తుంది.
బయటికి మాట్లాడి మా పాప మాట్లాడితే నీకు లోబడే తత్వం లేదు, నీకు యాటిట్యూడ్ లేదు, నీకు ఇగో ఉంది, నువ్వు బయటికి వెళ్ళు అని సెక్యూరిటీని పిలిచి బయటికి వెళ్ళిపో అని వాళ్ళతోటి చెప్పిస్తుంది. ఇదండి ఇప్పటి వరకు పాపకు నడువస్తలేదు, ఆ కాళ్ళు లేస్తలేవు అసలే.
ఎన్ని రోజులు అవుతుంది?
రాత్రి నుండి, రాత్రి 2 గంటల నుండి
ఏమైందట మరి?
అది ఏం కూడా చెప్తలేరు వాళ్ళు, ఏమైతుంది కూడా చెప్తలేరు. మెడిసిన్ రాసినాము, మీరు మెడిసిన్ వేసుకోండి, మెడిసిన్ రాసినాము, మెడిసిన్ వేసుకోండి అంటున్నారు.
పింక్ కలర్ డ్రెస్ అమ్మాయి మాకు మందులు ఇచ్చి పంపించి రేపు పొద్దున రండి అని చెప్పిందని వీళ్ళు అన్నారు. నేను అడిగా, మీకు ఎవరు చెప్పారు? వైట్ డ్రెస్ వేసుకున్న వాళ్ళు చెప్పారు. ఎవరు చెప్పారంటే వైట్ డ్రెస్ కాదు పింక్ డ్రెస్, తాటికొండ మనిషి అని చెప్పినారు వీళ్ళు. సరే వాళ్ళతో మేము మాట్లాడతా అని చెప్పినాం. మరి ఈరోజు వీళ్ళు వచ్చినారు. వచ్చి రాగానే నాకు అంటే నేను ఈరోజు ఆదివారం బ్లడ్ టెస్ట్ చేయరమ్మా అని. ఆమె ఆర్ఎంపీ చిట్టి చూపిస్తే ఆర్ఎంపీ దగ్గర వెళ్ళొద్దు, మీరు చదువుకున్న వాళ్ళు కదా వెళ్ళొద్దు అని చెప్పా. మా దగ్గర మందులు రాసా, మరి పరీక్షలు కూడా రాశాను. బట్ ఈరోజు పరీక్షలు చెయ్యరు, ఈరోజు ఆదివారం కాబట్టి ఏం చెయ్యరు. రేపు కూడా గవర్నమెంట్ హాలిడే కాబట్టి ల్యాబ్ క్లోజ్ ఉంటుంది. గవర్నమెంట్ హాలిడేస్ రోజు ఏ పరీక్షలు జరగవు. మీరు కావాలంటే బయట చేయించుకోవడం మీ ఇష్టం, మేము ప్రైవేట్కి రిఫర్ చేయం కదా, గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ గురించే మాట్లాడతాం. ఆమె అన్నది మీరు ప్రైవేట్కి రిఫర్ చేయను అంటున్నారు, మరి ఇక్కడ పరీక్షలు చేయను అంటున్నారు, ఎట్లా అంటే మేము ప్రైవేట్ గురించి మేము మాట్లాడమమ్మా. మీకు పరీక్షలు కావాలంటే మీరు మీరు చూసుకొని మాకు రిపోర్ట్ వచ్చిన తర్వాత చెప్పండి.
కరెక్టే మేడం. ఇప్పుడు మీరు బ్లడ్ టెస్ట్ పంపించినప్పుడు ఆ అమ్మాయిని ఇక్కడ వాళ్ళు వచ్చి సార్, ఆ డాక్టర్ వాళ్ళు వచ్చి తీసుకొని పోతారు బ్లడ్. కనీసం అమ్మాయిని ఇక్కడ మీరు అడ్మిట్ చేసుకోవాలి కదా.
అడ్మిట్ కాదు, పోస్ట్ అన్నారు కదా.
ఒక అమ్మాయికి, ఇద్దరు అమ్మాయిలకి మెడిసిన్స్ రాసేసాను, నిండుగా మంచి స్ట్రాంగ్ యాంటీబయాటిక్స్ రాసాము. మా స్టాఫ్ వాళ్ళకి బీపీ ఇవన్నీ కూడా చూడమని చెప్పాను.
లోపలికి.
ఇద్దరు సిస్టర్ బీపీ చూసారు, కొద్దిసేపు ఆగమ్మా మందులు ఇస్తామని అన్నారంట వాళ్ళు. ఒకేసారి ఇద్దరికి మందులు ఇస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు వేరే పేషెంట్స్ కూడా మందులు ఇస్తున్నారు, సూదులు ఇస్తున్నారు, కొద్దిసేపు ఆగండి అని వాళ్ళు అన్నారు. ఆ అమ్మాయి వచ్చేసి మరి నిన్న నైట్ వచ్చాము ఇట్లా జరిగింది, మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ 10:30 అయిపోయింది, 12 అయిపోయింది, ఇంతవరకు బ్లడ్ టెస్ట్ వాళ్ళు రాలేదంటే ఆదివారం రోజు బ్లడ్ టెస్ట్ జరగదు. కానీ నిన్న నైట్ వాళ్ళు అట్లా చెప్పారంట, రేపు మార్నింగ్ రండి బ్లడ్ టెస్ట్ చేస్తారని. వాళ్ళకి ఏదో తొందరలో చెప్పేసి ఉంటారని నేను వీళ్ళందరూ బయట పంపించండి, కింద వేరే స్టాఫ్ వాళ్ళు అన్నారు.
మేడం.
ఓకే, నీ అనేది ఏంటంటే ఎమర్జెన్సీ కోసమే నైట్ డ్యూటీ చేస్తాను అంటే డ్యూటీ ఆఫ్ ఎవరైనా బీపీ
ఈ మధ్య అందరూ ఉంటారు నైట్లో, మీకు కూడా తెలుసు కదండి.
అది కాదు మేడం అనేది. ఎమర్జెన్సీ కోసం మిమ్మల్ని నైట్ డ్యూటీ పెట్టింది కదా. మరి అట్టేటప్పుడు వచ్చే పేషెంట్ చూడకుండా సిస్టర్లు కాకుండా ఒక పేషెంట్ కేర్ టేకర్ వాళ్ళ టాబ్లెట్ ఎట్లా పంపిస్తారు?
అదే మేము ఇప్పుడు ఆ పేషెంట్ కేర్ టేకర్ని అడుగుతాము, నిన్న నైట్లో ఎవరు ఉన్నారో వాళ్ళు అడుగుతాము.
అప్పుడు విలువను ఇప్పుడు కూడా మేము.